మీడియా మీడియా మిత్రులు అందరు శరణార్థి.
హిందూ బర్రి
ఈరోజు కొత్తగా కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అలాగే మేము కురుమల మంత్రం ఒక్కటే ఉన్నాము, అందరం కలిసి కట్టిపోతామని అనుకుంటున్నాము. మేము కొట్లాడద్దు, మనము సర్పంచ్ టికెట్ కోసం కొట్లాడాలి, ఒక ఎంపీటీసీ టికెట్ కోసం కొట్లాడాలి, ఒక జెడ్పీటీసీ కోసం కొట్లాడాలి కానీ ఇవన్నీ కొట్లాడాలని అనుకుంటున్నాము. అందరు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఒక సంఘం అనేది ఏర్పడ్డదంటే ఒక ఎనిమిది మందితోని ఒక చెట్ల కిందనో చిన్న చిన్న సమాశ సమావేశం పెట్టుకుంటా ఈరోజు మేము ఈ స్థాయికి రావడానికి ఒక లొండె నరసింహన్న గారు కానీ,
Short cut short short cut short cut.
Malgonda కానీ, మన వెంకటన్న కానీ, ఒక ఆరేడు మంది భీమన్న కానీ ఇట్లా కలిసి సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం, ఒక రోడ్డు దగ్గరనో ఒక చెట్టు కిందనో అట్లా చిన్న చిన్న సమావేశాలు చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి ఎదిగినామంటే అది కుటుంబంలో గొప్ప ఐక్యత. అందరం కలిసికట్టుగా ఉన్నాం కాబట్టి మేము ఒక ఐక్యంగా ముందుకు పోవాలని నేను అనుకుంటున్నాను. కొంత రీసెంట్గా కొంత మా కుల బాంధవులే ప్రెస్ మీట్ పెట్టి ఒకరి గురించి ఒకరు కించపరుచుకున్నట్టు మన అన్నం మనం తింటున్నాము, మన అన్నం.
నా పాత్రికేయ మిత్రులకు శుభాభివందనాలు. నేడు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఒక ఎనిమిది రోజుల కింద మన గౌరవ పెద్దలు యజ్ఞ మల్లేశం మరియు పుష్ప నగేష్ అన్న, కంచె ఐలయ్య వీళ్ళ ఒక జిల్లా మల్లె మల్లేశం వీళ్ళ జిల్లాల ఆదేశాల అనుసారంగా నూతన కమిటీ వేయడం జరిగింది. మండలాల్లో పోయి మళ్ళీ మండలాల అధ్యక్షుల మేరకు తాలూకా కమిటీ కూడా వేయడం జరిగింది. ఈ కమిటీకి మన కులంలోనే మన మిత్రులు కొందరు వాళ్ళకు సంఘం అధ్యక్షులు వాళ్ళకి ఇస్తే ఒక మాట, వాళ్ళకి ఇవ్వకపోతే ఒక మాట అన్నట్టు మా కొంచెము మన జిల్లా నాయకులకు విమర్శించడం కొంచెం బాధగా అనిపించింది. ఎందుకంటే మన జిల్లా నాయకులు మనకు ప్రోత్సహిస్తేనే మనం ఇక్కడ వరకు వచ్చినాము, ఇంకా రాష్ట్రం దాకా కూడా వెళ్తాము. ఎందుకంటే మన జిల్లా నాయకులు గౌరవ పుష్ప నగేష్ గారు మన జిల్లా ఉమ్మడి జిల్లా నాయకులు ఉన్నప్పుడు మన సిద్దిపేటలో యాభై లక్షల భవనం కట్టించారు, మన మెదక్లో యాభై లక్షల భవనం కట్టించారు, మన సంగారెడ్డిలో యాభై లక్షల భవనము మరియు ఒకటిన్నర ఎకరం భూమి, మరియు అదేవిధంగా మన నారాయణఖేడ్లో కూడా దొడ్డి కొమరయ్య అప్పుడు దాదాపు ఒక లక్ష మన తెలంగాణ మొట్టమొదటిగా దొడ్డి కొమరయ్య భవనానికి లక్ష రూపాయలు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందున్న అధ్యక్షులకు కూడా మన సంగారెడ్డిలో మన ఏది దొడ్డి కొమరయ్య విగ్రహము ప్రతిష్టాపన అప్పుడు మన పబ్లిక్ దొరకని రమ్మని మన నారాయణఖేడ్కు రెండు లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆయన సొంత పైసలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. అసంటి వ్యక్తికి విమర్శించడం బాధాకరము. ఎందుకంటే అదే అదేవిధంగా యజ్ఞ మల్లేశం గారు, పుష్ప నాగేశ్ అన్న గారు మరియు వీర్ల ఐలన్న గారు వీళ్ళందరూ కలిసి మళ్ళీ ఇంతకుముందు కోకాపేటలో కూడా ఐదు ఎకరాల భూమి ఐదు కోట్ల రూపాయలతో ఒక పేద హాస్టల్ భవనం నిర్మించారు. కాబట్టి మన నారాయణఖేడ్లో కూడా ముందు ముందుకు వాళ్ళ కృషితోని, లోకల్ ఉన్న నాయకుల కృషితోని మనము సంఘాన్ని ఇంకా ముందుకు నడుపుతామని తెలియజేస్తున్నాము. మనం అంతా ఒకటే. ఇంకా మీకు మాకు మా మీద ప్రెస్ మీట్ పెట్టి మన జిల్లా నాయకుల పైన విమర్శించిన వాళ్ళకు కూడా మనం కలుపుకుంటాము. మీరు రండి, కలిసి పోదాము, మనం అంతా ఒక యూనిటీగా పోదాము, మనం ముందుకు పోదాం అనేసి మన ఆశిస్తూ ముగిస్తున్నాం.
నారాయణఖేడ్ నియోజకవర్గ కుర్మ సంఘం యొక్క నూతన కార్యవర్గాన్ని ఎన్నుకో ఎన్నుకు ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు బీసీలలో అత్యధిక జనసాంద్రత గల కుర్మ సామాజిక వర్గానికి విద్య, రాజకీయ రంగాలలో అవకాశాలు కల్పించాలని మేము ఈరోజు మా పార్టీ పెద్దల్ని విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఏ నాయకుడు చూసినా బీసీల చుట్టూ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి కుర్మలందరూ అప్రమత్తంగా ఉండి ఈ బీసీలలో పెద్దన్న పాత్ర మనమే పోషిస్తే మనం కూడా బీసీలోని సంబంధ వర్ణాలు కూడా న్యాయం చేయగలుగుతామని మన ఈ కుర్మ సంఘ సభ్యులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రాష్ట్రంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి ముద్రా తర్వాత కుర్మ సామాజిక వర్గం ఉన్నది. త్వరలో ఈ కులగణన కులాల వైజ్గా లెక్క బయట బట్టబయలు చేయబోతుంది ఈ ప్రజాప్రభుత్వం. కాబట్టి మనం అందులో రెండవ నంబర్గా ఉంటాం కాబట్టి మనం అవకాశాలు అందిపుచ్చుకుంటూ మనం కూడా అందరికీ అన్ని కులాలతో కలిసిమెలిసి జీవిస్తూ రాజకీయంగా కూడా ఎదగాలని కుర్మ సంఘం సభ్యుల్ని విజ్ఞప్తి చేస్తాం.
అందరికీ నమస్తే, జై కుర్మ, జై బీసీ. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనము తాలూకా బా మండల్ బాడీ మరియు అదేవిధంగా తాలూకా బాడీ మొత్తం నూట ఇరవై మంది సభ్యులతోని నిర్వహించడం జరిగింది. ఈ మండల బాడీలు అనేటి చాలామంది ఏమన్నారంటే మీరు ఇష్టం ఉన్నట్లు రాసుకున్నారని అన్నారు. కా అట్లా కాదు, మేము గతంలో రాసుకుని ఉండొచ్చు, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక నెల నుంచి ప్రతి మండలాలకి వెళ్ళి ఆ మండలంలో మ్యాక్సిమం మెజారిటీ గ్రామాలను పిలిపించి వాళ్ళని అధ్యక్షులు ఎన్నుకోమని చెప్పినాము. ఒకవేళ మండల అధ్యక్షులు ఇద్దరు నిలబడితే ఒకళ్ళ అధ్యక్షునికి ఒకరికి ఉపాధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఎందుకంటే అక్కడ గొడవ కాకుండా ఆ విధంగా మేము ఒక మినిమం ఒక పది మంది గ్రూప్గా ఏర్పడి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన కొందరు సోదరులు, ఎందుకంటే మన కుల బాంధవులే విమర్శించడం, ఇంకా మాకేమన్నా అంటే మేము తట్టుకుంటామేమో కనుక నేను ఒక రాష్ట్ర నాయకుడు అయినటువంటి యజ్ఞ మల్లేశం అన్న, అదేవిధంగా పుష్ప నాగేష్ అన్న కార్పొరేటర్, మన జిల్లా మాజీ జిల్లా అధ్యక్షుడు కుర్మ సంఘం జిల్లా అధ్యక్షుడు పుష్ప నాగేష్ అన్న, వాళ్ళను తిట్టడం మేము బాధాకరంగా భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు గత పది సంవత్సరాల కింద నారాయణఖేడ్లో కుర్మ సంఘం అనే ఉనికి లేనప్పుడు మాకు మాకు వెన్నెముక్కగా ఉండి దొడ్డి కొమరయ్య విగ్రహము కూర్చోబెట్టడానికి అన్ని రకాలుగా ఆర్థికంగా సామాజికంగా అన్ని సా హెల్ప్ చేసారు. అలాంటి వాళ్ళను మేము తిట్ట వాళ్ళకు కొద్దిగా ప్రెస్ మీట్ పెట్టి తిట్టడం తిట్టడం అనేది మేము బాధగా ఫీల్ అవుతుంది. ఇంకా మాకేమని తిట్టండి, మాకు పిలిపించుకొని మాట్లాడుకోండి, కానీ మన కులాన్ని మన ఇంటి సంసారాన్ని బజార్లో ఎవరు కూడా పెట్టదని ఇంత ఇక ముందు మీకు ఎవరైనా మా పైన వ్యతిరేకత ఉంటే మాకు పిలిపించుకోండి, మీరు గిట్ల చేయండి గిట్ల చేయండి అని సా మాకు చెప్పండి. కానీ మన రాష్ట్ర స్థాయిలో నడిపిస్తున్నటువంటి నాయకులను తిట్టడం సరికాదని నేను తెలుపుతున్నాను. అదేవిధంగా ఈ రాష్ట్ర స్థాయిలో పుష్ప నాగేశ్ అన్న ఆధ్వర్యంలో సంగారెడ్డిలో ఒకటి మా మామిడిపల్లి దగ్గర ఒక్కన్నర ఒకటిన్నర ఎకరం భూమి మాజీ ముఖ్యమంత్రితోని నాగేశ్ అన్న తీసుకోవడం జరిగింది. అదేవిధంగా సిద్దిపేటలో కుర్మ సంఘానికి ఎకరం భూమి, అదేవిధంగా మేదాకలో ఎకరం భూమి, అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా మన యజ్ఞ మల్లేశంతో ఇంకా చాలామంది మనం ఆయన వాళ్ళ ఇద్దరే కాదు ఇంకా చాలామంది కలిసి ఐదు ఎకరాల భూమి పెద్ద భవనం కూడా కట్టించడం జరిగింది. ఎంతో కొంత మన కులానికి గుర్తింపు వస్తుంది, వాళ్లకు కాపాడుకోవాల్సిన అవసరం మన కుల సంఘాల యువకుల పైన పెద్దల పైన ఉంది. కాబట్టి దయచేసి దీంట్లో ఎవరు ఎవరికి ఎవరు వ్యతిరేకం కాదు, విమర్శ కాదు. దయచేసి మన పెద్దలకు కూడా గౌరవించాల్సిందిగా కోరుతూ నా ఉపన్యాసాన్ని మిగులుతున్నాను.
కుల బాంధులందరికీ శరణార్థి. నూతనంగా ఎన్నుకున్న నరసింహులకు ధన్యవాదం. వెంకటానికి అందరి అందరి గారి అందరికీ ధన్యవాదం. నాకు ఈరోజు కాన్స్టిట్యున్సీ నుంచి జిల్లాకు పంపించినందుకు ఇట్లా మరొకసారి ఇట్లా మీ అందరికీ ఇట్లా ధన్యవాదం. ఉపాధ్యక్షుడిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఏర్పడడం చే ఎందుకు ఏర్పడడం చేయిందంటే మొన్న ఒక వారం కింద, ఎందుకంటే ఆ రోజు మా జిల్లా నాయకులకి ఏం చేయలేడు ఏం చేయలేడు అని చెప్పిండు. ఈ రోజు నుంచి ఆ జిల్లా నాయకుల సహకారంతోనే పుష్ప బూరుగడ్డ పుష్ప నాగేశ్ అన్న గారి సహకారంతోనే దొడ్డి కొమర జాగా సంపాదించుకోవడం జరిగింది జరిగింది దొడ్డి కొమర విగ్రహం పెట్టుకోవడం జరిగింది. అన్ని కులాల కంటే ఎక్కువ ప్రోగ్రాం చేయడం పుష్ప నాగేశ్ అన్న నాయకత్వంలోనే చేయడం జరిగింది. ఇంకా జిల్లాల ఎకరం గత ప్రభుత్వంలో ఎకరంన్నర జాగా తీసుకోవడం జరిగింది దొడ్డి కొమరయ్య భవనం కోసం. అనేకంగా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, పుష్ప నాగేశ్ అన్న ఫ్యామిలీ మొత్తం కుర్మ సంఘంకు ఏ నేత్రి ఫోన్ చేసినా, ఏ ఎప్పుడు ఫోన్ చేసినా ఎనీ టైం రెస్పాన్స్గా ఉండడం జరిగింది. అటువంటి నాయకుని మీద అనేకమైన మాటలు మాట్లాడడం జరిగింది. కులానికి ఇంతవరకు పెద్దలు మల్చిటన్న గారు అందరి ఇట్లా చేయడం జరిగింది. కానీ కులానికి ప్రెస్ మీట్ ముంగట తెచ్చిన రోజులు లేవు నారాయణకెళ్ళ. తొలిసారి కులంకు మేడిపండు ఇప్పితే బయట ఎట్లా పెట్టినారో అట్లా పెట్టడం జరిగింది. అట్లాంటి కులంలో ఏ కులానికైనా ఒక నా సూచన మా కుర్మ సంఘం తరఫు నుంచి, ఏ కులంలో అయినా కానీ కులం దాని ప్రెస్ మీట్లు పెట్టుకునడం, తిట్టుకునడం, రాజకీయ ప్యాకెట్లు లేక తిట్టుకునడం కరెక్ట్ కాదు. దానికోసము ఇటువంటి జరగకుండా కులాలు ఐక్యత ఉంటే ప్రెస్ మీట్లు దాంతో కాదు. ప్రెస్ మీట్లు అంటే అందరు పెడతారన్న, ఎవరు ప్రెస్ మీట్లు పెట్టారు, ఎవరు మాట్లాడరు, ఎవరికి నోరు లేదు, ప్రతి ఒక్కరికి ఉన్నది నోరు. మాట్లాడండి. ఇష్టారాజ్యాన్ని కులాన్ని బయట పెట్టుకుంటారా? అది కాదు. కులాన్ని కంటే పెద్దలు ఇప్పుడు చెప్పడం ఐక్యతగా ఉండాలని చెప్పినారు. అదే ఐక్యత ఇప్పుడు మా తమ్ముళ్ళందరికీ ఇట్లా ఐక్యతగా ఉన్నారు. గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల సంధి కష్టపడి చేస్తున్నారు. అట్లాగే ఐక్యత ఉండాలని చేసినాం. దానికి కొందరు పేర్లు చెప్పదలుచుకోలేను కానీ బయట పెట్టి జర ఇది చేసినారు. మా కులం అట్లాంటిది కాదు. ఈరోజు అందరు సరే ఆ రోజు కొంచెం ఇది ఉండొచ్చు, కానీ ఈ రోజు ఇట్లా ఎప్పుడు ఇట్లా మా కులం వెనక ముంగట అంత ఐక్యతనే ఉంటాం, ఎప్పుడు కలిసిమెలిసి ఉంటాం.
మా కుటుంబం కాబట్టి, కుల కుటుంబం మాది కాబట్టి తిట్టుకున్నా కొట్టుకున్నా మేము అంతా ఐక్యతనే ఉంటాం. అటువంటి ఎటువంటి భేద భేదాలు లేకుండా నడుచుకుంటాం. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ.